Ramagundam mandal ప్రజలకు అందరికీ ముఖ్యమైన గమనిక ఏంటంటే, రేషన్ కార్డులకు సంబంధించి గత నెల 21 నుంచి 24 వరకు prajapalana లో భాగంగా ప్రతి వార్డులో వార్డు సభలు జరిగినాయి. అందులో కొత్త రేషన్ కార్డులో లబ్ధిదారుల జాబితాలో పేర్లు లేనివారు ఎవరైనా ఉంటే దరఖాస్తులు సమర్పించమని తెలియపరచడం జరిగింది. అందులో ration cards ఇచ్చినటువంటి ప్రజలు, అంటే ఆ వార్డు సభలో రేషన్ కార్డు రాకుండా మళ్ళీ కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రజలు ఎవరున్నా కూడా, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసులో prajapalana కేంద్రంలో ఉన్నటువంటి అక్కడ కూడా కొత్త రేషన్ కార్డు కొరకు దరఖాస్తు ఇచ్చుకున్న వాళ్ళు, ఈ విధంగా ప్రజావాణి కార్యక్రమంలో రేషన్ కార్డు కొరకు కొత్త రేషన్ కార్డు కొరకు దరఖాస్తు ఇచ్చుకున్న వాళ్ళు, అదేవిధంగా mro కార్యాలయంలో కూడా రేషన్ కార్డు కొరకు దరఖాస్తు ఇచ్చుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా మళ్ళీ వెళ్ళి mee sevaలో డబ్బులు చెల్లించి కొత్తగా రేషన్ కార్డు కొరకు దరఖాస్తు చేసుకుంటున్నట్లు మా దృష్టికి వచ్చింది. ఇలా ఈ వార్డు సభల్లో, ప్రజావాణి కార్యక్రమంలో, prajapalana కేంద్రాల్లో, mro ఆఫీసుల్లో ఆల్రెడీ దరఖాస్తు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ రేషన్ కార్డు కొరకు mee sevaకి వెళ్ళి దరఖాస్తు చేసుకొని వాళ్ళ డబ్బు, వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోవద్దని రామగుండం తహసీల్ ఆఫీస్ కార్యాలయం తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కార్పొరేషన్లో ఎవరైనా మధ్య దళారీలు మేము మీకు రేషన్ కార్డులు ఇప్పిస్తామని మీ దగ్గర ఎలాంటి డబ్బులు కనుక అడిగినట్లయితే ఎవరికి కూడా అలా మధ్య దళారులను నమ్మి వాళ్ళకు డబ్బులు ఇచ్చి మోసపోవద్దని తెలియజేస్తున్నాం. prajapalana లో వార్డు సభల్లో వచ్చినటువంటి దరఖాస్తులు అన్నీ కూడా మళ్ళీ mee sevaకు అవసరం లేదు. మీరు ఆల్రెడీ మేము తీసుకున్న దరఖాస్తులు అన్నీ కూడా డాటా ఎంట్రీ చేసి సివిల్ సప్లై డిస్ట్రిక్ట్ కలెక్టర్ కార్యాలయం ద్వారా సివిల్ సప్లై కార్యాలయానికి పంపించి వాటన్నిటి కూడా అప్రూవల్స్ తెప్పిస్తామని తెలియపరుస్తున్నాం. కొత్త రేషన్ కార్డు కొరకు మేము ఇప్పిస్తామని మధ్య దళారులు ఎవరైనా మిమ్మల్ని ఎలాంటి ప్రలోభాలకు గురి చేయడానికి, అంటే మేము ఇప్పిస్తాం, మేము చూసుకుంటాం అని మధ్య దళారులు ఎవరైనా మిమ్మల్ని ఆశ్రయించినట్లయితే ఎవరు కూడా వారికి మీ సమాచారాన్ని వారికి ఇవ్వకూడదు. అలాంటి వారు ఎవరైనా ఉంటే మాకు కంప్లైంట్ కూడా చేయవచ్చు.